గోదావరిఖని నుంచి బెంగళూరు వెళ్ళే service number 7290 TGSRTC Lahari AC sleeper cum seater bus ఈ గోదావరిఖని నుంచి బెంగళూరుకి అయితే వెళ్తుంది. ఈ బస్సు అయితే రీసెంట్గా కరీంనగర్ నుంచి ముంబైకి ఒక బస్సు అయితే ఇంట్రడ్యూస్ చేసిన లహరి బస్సు. అదే ఇప్పుడు టాప్ వన్ అత్యంత దూరం ప్రయాణించే బస్సు. దానికంటే ముందు ఇది ఈ బస్సే ఉండేది. నియర్లీ ఈ బస్సు 816 కిలోమీటర్లు అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. 15 గంటలు అయితే జర్నీ అవర్స్ అయితే ఉంటుంది. నేను లాస్ట్ టైం ఈ బస్సులో అయితే ట్రావెల్ అయితే చేసినాను గోదావరిఖని నుంచి బెంగళూరుకి. ఈ బస్ యొక్క జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ Lahari AC sleeper cum seater bus recently అంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అంటే 1.5 ఇయర్ బ్యాక్ అప్గ్రేడ్ అయితే, అప్గ్రేడ్ అని కాదు, డిగ్రేడ్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడు వోల్వో బస్సు ఉండేది, ఏసీ సీటర్ బస్సు. ప్రజెంట్ అయితే వోల్వో బస్సెస్ TGSRTCలో కనుమరుగైపోతున్నాయి రాను రాను. దాని ప్లేస్లో లహరి బస్సుని అయితే ఇంట్రడ్యూస్ చేసినారు TGSRTC వాళ్ళు. ఈ బస్సు అయితే 5:30కి గోదావరిఖని నుంచి అయితే ఆన్ టైంకి అయితే బయలుదేరుతుంది. అంటే 5 గంటలకే గోదావరిఖని బస్ స్టాండ్లోకి అయితే వస్తుంది. 5:30 కంటే ఆన్ టైంకే మన బస్ అనేది గోదావరిఖని నుంచి అయితే బయలుదేరుతుంది. నేను సీటర్ బుక్ చేసుకున్నాను, నాకు 1400 అయితే పడింది. స్లీపర్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే 1800 అయితే పడింది. ఈ బస్సులో కూడా మనకు డైనమిక్ ఫేర్ సిస్టమ్ అమల్లో ఉంది కాబట్టి డిమాండ్ బట్టి అయితే ఫేర్ అయితే పెరుగుతూ ఉంటుంది. అంటే సీట్లు ఫిలప్ అయితే ఫేర్ అయితే పెరుగుతుంది, సీట్లు తక్కువ అయితే ఫేర్ అయితే తగ్గుతుంది. మీరు మాన్యువల్గా వెళ్ళి తీసుకుంటే సీటర్ అయితే 1800 రూపాయలు, స్లీపర్ అయితే 2300 రూపాయలు అయితే అవుతుందని అయితే చెప్పినారు. ఇంతకుముందు అడిగినాను. ఈ బస్సు సీటరు స్లీపరు కొంచెం కంఫర్టా అంటే బెటరే, మరి అంత కంఫర్ట్ అని అయితే చెప్పలేను. ఛార్జింగ్ పాయింట్స్ అయితే పనిచేస్తాయి, పర్లేదు. తర్వాత వాటర్ బాటిల్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు, బాగుంది అది కూడా. ఎందుకంటే TGSRTC super luxury బస్సులో కూడా మనకు వాటర్ బాటిల్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. తర్వాత ఈ బస్సు కరీంనగర్కి ఆన్ టైంకి అయితే వెళ్తుంది. 7 అంటే 7కే వెళ్తుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్కి వచ్చేలోపు రాత్రి 10 గంటల 30 నిమిషాలు అయితే అవుతుంది. అంటే దాదాపుగా గోదావరిఖని నుంచి హైదరాబాద్కు 240 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 5 అవర్స్ అయితే జర్నీ అవర్స్ అయితే పడుతుంది. నేను అనుకోవడం ఏమంటే హైదరాబాద్కి రాకముందే అంటే అవుట్ సైడ్లోనే మనకు భోజనానికి ఆపుతాడేమో అనుకున్న డిన్నర్ బ్రేక్. కానీ హైదరాబాద్ ఎంజీబీఎస్లో ప్లాట్ఫామ్ నెంబర్ 1లో అయితే బస్సు అయితే ఆగుతుంది కదా, అక్కడికి వచ్చి ఆగిన తర్వాత డిన్నర్ బ్రేక్ అని అనౌన్స్ అయితే చేసినాడు. బస్ స్టాండ్లో ఉండే క్యాంటీన్లో 10 గంటలకి 9:50 9:30 కల్లా ఫుడ్ అయితే వరస్ట్గా ఉంటుంది. మామూలుగానే ఫుడ్ బాగుండదు, ఇంకా ఆ టైంకి అయితే ఇంకా అంత చద్ది అయితే పెడుతూ ఉంటారు. అక్కడైతే ఫుడ్ వరస్ట్గా అయితే ఉంటుంది. 10:30కు పోయి డిన్నర్ బ్రేక్ అంటే ఏం చెప్పాలో నాకు అయితే అర్థం కాలేదు. వాళ్ళని అడిగినా నేను, మీరు డిన్నర్ బ్రేక్ ఇక్కడ ఆపేటట్టుంటే అవుట్ సైడ్ ఎక్కడైనా హోటల్ దగ్గర ఆపి పార్సిల్ తీసుకోమని చెప్పింటే మేము పార్సిల్ తీసుకొని బస్సులో అయినా తినేవాళ్ళం, లేదా హైదరాబాద్ ఎంజీబీఎస్లో పావుగంట ఆపుతా అన్నారు కదా, బయట కూర్చొని అయినా తినేవాళ్ళం కదా అంటే, మాకు అంత ఐడియా లేదు, మీరే వచ్చి అడగాలి కదా అది ఇది అని అయితే డ్రైవర్స్ అయితే మాట్లాడినారు. వాళ్ళకైతే హ్యాట్సాఫ్ చెప్పొచ్చు, పెద్ద వరస్ట్ డ్రైవర్స్ ఉన్నట్టున్నారు. తర్వాత హైదరాబాద్ ఎంజీబీఎస్లో డిన్నర్ బ్రేక్ అయితే ఆపినారు. పోయి భోజనానికి వెళ్తే ఆడ ఏమీ లేదు. నిజంగా చెప్తున్నా, ఫుడ్ ఏమీ లేదు. చపాతి ఉంది. ఆ చపాతి అయితే అది ఇంకా మన పళ్ళే పోతాయి, అంత గట్టిగా అయితే ఉన్నాయి. ఒకడైతే ఒకసారి అయితే కర్డ్ రైస్ తీసుకున్నాడు, అది చండాలమే. ఇంకా రెండు ఐటమ్స్ తప్ప ఏం లేవు. అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి అని చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చి చెప్తే అవుట్ సైడ్ కూడా మనకు అంత టైం ఉండదు, ఏ డాబాలు ఓపెన్లో ఉండవంట. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవేలో డాబాలు ఎన్ని డాబాలు మిడ్ నైట్ 2, 2:30 వరకు కూడా ఓపెన్ చేసి ఉంటారు. మరి వీళ్ళేమో ఎక్కడ కూడా ఓపెన్ చేయరు అని చెప్పినారు. డిన్నర్ బ్రేక్ అయితే చాలా వరస్ట్. మళ్ళీ వాళ్ళు తిన్నారా అంటే హ్యాపీగా వాళ్ళు క్యారేజ్ తెచ్చుకున్నారు. క్యారేజ్ తెచ్చుకొని అబ్జర్వేషన్ చేసిన అప్పటికే నాకు డౌట్ వస్తుంది. వాళ్ళేమో ఈ హైదరాబాద్కి ఒక 50 కిలోమీటర్లు ఆ టైంలో హాయిగా భోంచేసేస్తున్నారు అప్పటికే. నాకు అదే డౌట్ వచ్చింది, వీళ్ళు ఎందుకు ఇక్కడ భోంచేస్తున్నారని. అసలైన ట్విస్ట్ నాకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే తగిలింది. ఇంకా పావు గంట అయితే ఆపినాడు, 10:50కి అయితే బయలుదేరినాము. తర్వాత కర్నూలుకి అర్ధరాత్రి 2 గంటలకైతే వచ్చింది. పర్లేదు, ఒక 3.5 గంటల్లోనే 220 కిలోమీటర్లు అయితే నాన్ స్టాప్గా వచ్చినాడు. అంటే మధ్యలో జడ్చర్ల బస్ స్టాండ్ పోవడం లాంటివి అయితే ఏం చేయలేదు, అంతా బైపాసే. కర్నూలులోనే స్టాప్ అయితే ఉంటుంది. ఇంకా కర్నూలు నుంచి 360 కిలోమీటర్లు బెంగళూరుకి అయితే ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. నాన్ స్టాప్గా అయితే బస్ అయితే రైడ్ అయితే జరుగుతుంది. కానీ డోన్లో మిడ్ నైట్ 2, 2:30 ఆ టైంలో మనకు రెస్ట్ స్టాప్కి అయితే ఆపుతాడు ఒక హోటల్ దగ్గర. అక్కడ మనం టీ బ్రేక్ అయితే టీ బ్రేక్ తీసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. ఇంకా తర్వాత 5:30కి బస్సు అనంతపురం బైపాస్లో అయితే ఆగుతుంది, బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళదు. అక్కడ నుంచి మళ్ళీ నాన్ స్టాప్కి అయితే బెంగళూరులోని కెంపెగౌడ బస్ టెర్మినల్కి అయితే చేరుకుంటుంది. ఇక్కడ బస్సు 9 గంటలకైతే చేరుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 15 నిమిషాలు అయితే డిలే అయితే నడుస్తూ ఉంటుంది. కానీ బస్సు జర్నీ బాగుందా అంటే పంక్చువాలిటీ ఒప్పుకోవచ్చు. అంటే గోదావరిఖని నుంచి దాదాపు 816 కిలోమీటర్లు కదా, 8:30కు రావాల్సిన బస్సు 8:30, 8:40 కల్లా దింపుతాడు. కానీ మధ్యలో మనకు ఈ డోన్ దాటిన తర్వాత 2 గంటలకి రెస్ట్ స్టాప్ ఆపుతాడు కదా. తర్వాత మనం 5:30కి 6కు లేచి కొంచెం వాష్రూమ్ బ్రేక్ అడిగినాం అనుకో, సీరియస్ కావడము, మాకు టైం అయిపోతుంది అది ఇది అని మాట్లాడతారు. ఈ ఎంత ప్యాసింజర్లు ఎంతమంది వచ్చి అడిగినా వాళ్ళు సీరియస్గా అవుతున్నారు, ఎందుకు అర్థం కాలేదు. 6కి ఒక చోట ఒక 5 మినిట్స్ ఆపితే బెటరే కదా, అందరూ కూడా బ్రేక్ వేస్తారు. లేడీ ప్యాసింజర్స్ కూడా చాలామంది అయితే వీళ్ళ కారణంగా ఇబ్బంది అయితే పడుతున్నారు. వీళ్ళు కొంచెం ఆలోచించాలి. ఈ TGSRTC వాళ్ళు ఈ బస్సెస్ కొంచెం డిన్నర్ బ్రేక్ అనేది ప్రొవైడ్ చేస్తే మంచిది. లేదా హైదరాబాద్ అవుట్ సైడ్ ఉన్న హోటల్స్ దగ్గర ఒక 10 నిమిషాలు ఆపి పార్సల్ తెచ్చుకోవడం చెప్పడం అయితే బెటర్. కంఫర్ట్ అంటే బస్ అయితే కంఫర్ట్ కాదు, స్లీపర్ అయితే కొంచెం బెటర్. కానీ సీటర్లో అయితే 15-16 గంటలు కూర్చొని అయితే ట్రావెల్ అయితే చేయలేము. సీజన్ టైంలోనే 1400, 1500 ఉంటుంది సీటరు. స్లీపర్ అయితే 1800 అయితే ఉంటుంది. ఇంకా దసరా టైంలో 2600, 3000 దాకా కూడా పోతూ ఉంటుంది. ఎందుకంటే డైనమిక్ ఫే సిస్టమ్ ఉంది కాబట్టి. ఈ బస్సుతో పోలిస్తే మనకు ఒక నాలుగు ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఉన్నాయి. మనకి 1300, 1400కి స్లీపర్ అయితే వస్తుంది. ఈ మధ్య ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కూడా పంక్చువాలిటీ అయితే మెయింటైన్ చేయడం లేదు. వాళ్ళు గంట, గంట బావు అయితే డిలే అయితే తీసుకొని వస్తున్నారు. కొంచెం ప్రైవేట్ ట్రావెల్స్ కూడా కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి. కానీ ఇక్కడ సీటర్తో పెట్టే డబ్బులతో మనకు అక్కడ స్లీపర్ కూడా వస్తుంది. ఇక్కడ డిన్నర్ బ్రేక్ వరస్టే. కనీసం వాళ్ళు డిన్నర్ బ్రేక్ కన్నా ఆపుతారు ఏదో ఒక హోటల్ దగ్గర. ఇక్కడ కనీసం ఫుడ్ దొరికే హోటల్ దగ్గర కూడా కాదు అసలు. TGSRTC campus canteen దగ్గర ఆపితే ఆడ 10:30కు ఫుడ్డే దొరకడం లేదు. అయినా వీళ్ళు చెప్తే ఇంకా బయట హోటల్ దగ్గర ఆపండి అంటే ఒక 5 నిమిషాలు అంటే లేదు మాకు డిలే అవుతుందని చెప్తున్నారు. ఫుడ్ లేకుండా అయితే చాలామంది అయితే ఇబ్బంది పడుతుంటారు. గోదావరిఖని నుంచి బస్సులో కానీ లేదా కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఇంటికాడ నుంచి పార్సిల్ తెచ్చుకోండి. ఆ TGSRTC bus స్టాండ్లో మనం తినలేము. హైదరాబాద్ ఎంజీబీఎస్లో ఫుడ్ అయితే వరస్ట్గా ఉంటుంది క్యాంటీన్లో. 10:30కి ఏముండదు ఆ హోటల్లో. ఇంకా తర్వాత రెస్ట్ స్టాప్ డోన్ దగ్గర ఒక్కటే ఆపుతాడు. మిగతా ఎక్కడ ఆపాలని మనం అడిగినా కూడా వాళ్ళు విసుక్కుంటారు. పంక్చువాలిటీ బాగుంది కానీ ప్యాసింజర్లు అయితే చాలా ఇబ్బందికి అయితే గురవుతూ ఉంటారు ఈ బస్సులో ట్రావెల్ చేయడం వల్ల. ఇదైతే నా ఒపీనియన్. రేటింగ్ అయితే 3.5 అయితే ఇస్తున్నాను. Thank you.